KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
అయితే మనకు పాఠాలు నేర్పిన గురువులు, విద్యాబుద్ధులు నేర్పినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి మనల్ని ఉద్దేశించి కొన్ని వాక్యాలు వాళ్ళు మాట్లాడతారు. దయచేసి అయ్యా, దయచేసి అల్లరి చేసిన వాళ్ళ పేర్లు అందరూ సార్ చెప్తా, కొట్టిస్తా దెబ్బలు. ఎవరు అల్లరి చేయొద్దు. ఆల్రెడీ ఉంది, లక్ష్మీ టీచరే ఉంది. ఎవరు అల్లరి చేస్తే వాళ్ళతో కొట్టిస్తా. కాబట్టి ఒకసారి వాళ్ళు చెప్పే కొన్ని వాక్యాలు మనం విందాం, ఓకేనా? దయచేసి ప్లీజ్. మొదటగా గిరిజా టీచర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మళ్ళీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా రాజేశ్వరరావు నన్ను పిలిచాడు. రాజేశ్వరరావు, ప్రసాద్, మిగిలిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఇలానే ఉండాలి. నిండు నూరేళ్ళు మీరందరూ ఇలాగే బాండింగ్తో, మంచి ఫ్రెండ్షిప్తో ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.